Hi friends, welcome back to my channel SM Kitchen and vlogs. ఈరోజు అయితే నేను donut ప్రిపేర్ చేశాను, చాలా బాగుంది. నా సబ్స్క్రైబర్ ఒకళ్ళైతే అడిగారు donut చేయండి హౌస్ స్టైల్లో అని చెప్పి. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసాను, చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా చేశానో చూపిస్తాను చూడండి. కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ తీసుకున్నాను. అందులో 1.5 స్పూను
డ్రై ఈస్ట్ వేసుకున్నాను.
ఇందులో 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకున్నాను. షుగర్ ఏంటంటే నేను ముందుగానే పొడి చేసుకున్నాను.
మిక్సీ పట్టించేసి 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి.
15 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే పులిసిద్ది చూడండి. ఈ విధంగా తేటగా పైన ఇలా లేయర్ లాగా వచ్చింది.
ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నానో ఆ గ్లాస్తోనే 3 గ్లాసులు మైదా తీసుకున్నాను.
అందులో 2 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈస్ట్ మిశ్రమాన్ని అందులో వేసేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అందులో బటర్ కూడా వేసుకున్నాను. బటర్ వేసుకున్న తర్వాత పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత సాఫ్ట్గా మనకి donut అనేది ప్రిపేర్ అయ్యింది. సో చూడండి, నేనైతే ఇక్కడ 1 అవర్ అయితే పెట్టేశాను పక్కన కలిపిన తర్వాత. సో చూడండి, బాగా ఉబ్బి మనకి పిండి మొత్తం ఒక స్పాంజ్ లాగా మంచిగా అయితే పొంగిందనమాట.
ఆ పిండిని మందంగా ప్రెస్ చేసుకొని donut షేప్లో మనం ప్రెస్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారు, సో అక్క ఇంటి స్టైల్లో donut చేయండి అని చెప్పి. సో వాళ్ళ కోసమే నేనైతే ఇది చేశాను. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా అని చెప్పి ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. సెట్ అయిద్దా లేదా అనుకున్నాను, కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయ్యింది. మీరు కూడా ఇలా చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చిద్దని అనుకుంటున్నాను. సో నేను చేసిన ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా చాలా టేస్ట్గా ఒక్కొక్కళ్ళు 4 5 తినేసారనమాట. సో ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా కుదిరింది. సో మీరు కూడా చేయండి. ఈ విధంగా అయితే ఇంకా ఫ్రై చేసేసుకున్న తర్వాత మిగిలినవి కూడా సేమ్ ప్రాసెస్లో అయితే చేసేసుకోవాలి. కొంతమందికి లైట్ గోల్డెన్ కలర్ అంటే ఇష్టము, కొంతమందికి డార్క్ గోల్డెన్ కలర్ అంటే ఇష్టం కదా. సో నేనైతే కొంచెం డార్క్లోనే ఫ్రై చేసుకున్నాను, ఎందుకంటే నాకు అలాగే నచ్చింది. donut డైరెక్ట్గా తిన్నా కూడా బాగుంటుంది, లేదా 15 మినిట్స్ మనం డైరీ మిల్క్ చాక్లెట్లో ముంచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది, లేదా నెక్స్ట్ డే కూడా మనం పెట్టుకుని తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఎలాగైనా సరే donut అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. మనం బయటికి వెళ్ళి అంత కాస్ట్ పెట్టి తినడం కన్నా ఇంట్లో ఇలా ఈజీగా చేసుకొని తింటే ఒకరికి నలుగురు తినొచ్చు. దీనికి అంత ప్రాసెస్ కూడా ఏమీ లేదు, అంత ఐటమ్స్ కూడా మనకి అవసరం లేదు. సో సింపుల్గా అంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. donut ప్రిపేర్ చేయడానికి కావాల్సినవి ఏంటంటే మైదా పిండి, డ్రై ఈస్ట్, షుగర్, మిల్క్, ఇంకా బటర్, ఆయిల్, ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను. నేను మిల్క్ బార్ చాక్లెట్ కూడా తీసుకున్నాను. పిండి కలిపేటప్పుడు కావాలంటే ఒక గుడ్డు కూడా పగలగొట్టి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎగ్ వేయలేదండి. మా పిల్లలు అంతగా ఇష్టంగా తినరు, అందుకే నేనైతే ఇలా వండాను అనమాట. అయినా చాలా బాగున్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి.
donut బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. మన ఇంట్లో బ్రెడ్ ఉందనుకుంటే అప్పటికప్పుడు మనం చుట్టూరు ఉన్న బ్రౌన్ కలర్ని కట్ చేసేసుకొని ఆ వైట్ని మాత్రం మనం వాటర్లో ముంచేసుకొని బాగా పిండేసుకొని దాన్ని బౌల్లాగా చేసుకొని ఈ విధంగా షేప్ వచ్చేలా చేసుకొని దాన్ని హోల్ పెట్టేసి ఫ్రై చేసేసుకోవడమే. అది కూడా donut గా చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. ఇక్కడైతే నేను డైరీ మిల్క్ చాక్లెట్ని ఇలా కరిగించుకున్నాను. ఇంకా ఇందులో donut ని ముంచి తింటే చాలా బాగుంటుంది. అబ్బా అసలు ఎంత బాగుందో. నేను మా రిలేటివ్స్ కూడా ఇచ్చాను అనమాట. సో వాళ్ళు కూడా చాలా బాగుందన్నారు. అందుకే మీకు చెప్తున్నాను ఇంతగా నేను. సో మీరు కూడా ట్రై చేయండి. నా సబ్స్క్రైబర్ అడిగినందుకు నేను కూడా నా పిల్లలకి చేసి పెట్టాను. సో నా సబ్స్క్రైబర్కి నేను thanks చెప్పుకోవాలి, ఎందుకంటే తను చెప్పడం వల్ల నేను ఇలా ట్రై చేశాను. లేదంటే నా మైండ్లో ఇది వచ్చేదే కాదు. సో చాలా బాగుంది. సో thanks అండి స్వాతి గారు, మీరు కామెంట్ చేయడం వల్లే నేను ఇలా donut చేశాను. చాలా బాగుంది. సో ఇందులో చూడండి, ఈ విధంగా అయితే నేను ఇంకా మొత్తం ఫిల్ చేసేసుకొని తినేసాము. దీనిపైన అయితే నేను
మిల్క్ బార్ చాక్లెట్ కూడా కరిగించి వేసుకున్నాను. చాలా బాగుంది ఆ టేస్ట్ కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
మా పిల్లలైతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడు ఇస్తానని చెప్పి. ఇంకా మా వారు కూడా అంతేనండి, వాళ్ళతో పాటే కూర్చున్నారు, ఎప్పుడు ఇస్తాను, ఎప్పుడు టేస్ట్ చేయాలి, ఎలా ఉందో అని చెప్పి. సో చూడండి, ఇక్కడ ఒకళ్ళొకళ్ళు అయితే తినేస్తున్నాము. చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్గా ఉంది. చూడండి, మా పిల్లలు కూడా ఇంకా తీసుకుంటున్నారు, ఇంకా తింటున్నారు. మా బాబుని అడిగాను ఎలా ఉందని చెప్పి, బాగుందన్నాడు.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.